Hi, welcome to my channel. నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు చెప్పేదే అనుకోకండి, మేము ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు అనేది మళ్ళీ వీడియోలు చేయాలనిపిస్తుంది. మీరు ఆల్రెడీ టైటిల్ చూసే వచ్చి ఉంటారు కదా ఈ వీడియో ఏంటనేది. మీకు ప్రతి పాయింట్ కూడా పిన్ టు పిన్ మీకు అనేది ప్రతి పాయింట్ కూడా ఉపయోగపడుతుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కువ ల్యాగ్ చేయను. మెయిన్ పాయింట్ ఏంటనేది ఆ పాయింటే చెప్తాను. చాలా మంది ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నారు, యూట్యూబ్ గ్రోత్ అవ్వాలని చెప్పేసి అందరూ ఏం చేస్తున్నారు, పక్క వాళ్ళ వీడియోలు పెట్టేద్దామా లేకపోతే ఎలా చేస్తే గ్రోత్ వస్తుంది అని ఏం చేస్తున్నారంటే, మనం ఫస్ట్ మనకు వచ్చే ఓన్ థాట్స్ అనేది ఆలోచించకుండా పక్క వాళ్ళ మీద డిపెండ్ అయిపోతున్నారు. అది అస్సలు చాలా తప్పండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన ఓన్ థాట్స్తో చేయాలి ఏదన్నా సరే. మనకి ఓన్ థాట్స్ రావాలి. అంటే ఇలా చేస్తే మనకి వ్యూస్ వస్తాయి కదా, అలా చేస్తే వ్యూస్ వస్తాయి కదా అనేది మన ఓన్ థాట్స్ అనేది వస్తే చాలా మంచిదండి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓపిక లేకపోతే యూట్యూబ్ ఛానల్లో అసలు చేయలేమండి. ఇంకా యూట్యూబ్ అనేది మీరు వదిలేసుకోండి, ఓపిక లేకపోతే యూట్యూబ్ అసలు చేయలేము. ఖచ్చితంగా ఓపిక అనేది ఉండాలండి. మీరు ఎంత వీడియోస్ చేసినా ఏం చేసినా సరే వ్యూస్ రావట్లేదని విసుక్కుని మీకు మీరే ఏదో అనేసుకుంటే కాదు. ఓపిక అనేది ఉంటేనే మీరు యూట్యూబ్లో గ్రోత్ అనేది వస్తుంది. గ్రోత్ రావాలని చెప్పేసి ఆ వీడియోస్ ఈ వీడియోస్ పెట్టకండి. మీరు యూట్యూబ్ పెట్టే ముందే ఎలాంటి వీడియోస్ తీయాలి, ఎటువంటి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టాలి, అసలు నేను ఎటువంటి వీడియోస్ తీయాలనేది మీకు ఒక థాట్ రావాలండి. ఎవరో వీడియోస్ చేస్తున్నారు కదా, మనీ ఈజీగా ఎర్న్ అయిపోద్ది కదా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మనీ అనేది ఈజీగా రాదండి, చాలా కష్టపడాలి. యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి చాలా ఓపిక ఉండాలని మీకు ఆల్రెడీ చెప్పాను. అలాగే చాలా కష్టపడాలండి. వీడియో ఏంటి, ఎడిటింగ్ ఏంటి, మళ్ళీ థంబ్నెయిల్ ఏంటి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే మీకు మంచి గ్రోత్ అనేది వస్తుందండి వీడియోస్లోని. ఎప్పటికప్పుడు కూడా మీరు అప్డేట్స్ అంటే కొత్త కొత్త వీడియోస్ చేస్తూ ఉండాలి. అంటే వేరే వాళ్ళ వీడియోస్ కాపీ అనేది కాదండి, కొత్త కొత్త వీడియోస్ అనేది చేస్తూ ఉండాలండి ఎప్పుడు కూడాని. ఇంకా టాపిక్లోకి వెళ్తే గనక మన టాపిక్ ఏంటి, వేరే వాళ్ళ వీడియోస్ పోస్ట్ చేస్తే subscribers వచ్చాక ఆ వీడియోస్ డిలీట్ చేసేయచ్చా అంటే ఇప్పుడు అందరికీ డౌట్ ఉందండి. చాలా మందికి ఏంటంటే subscribers తక్కువ ఉంటారు కదా, తక్కువ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, వేరే వాళ్ళ వీడియోస్ పోస్ట్ చేసి subscribers వచ్చాక ఆ వీడియోస్ డిలీట్ చేసేయచ్చా అంటే అలా అస్సలు చేయకూడదండి. అంటే చాలా మంది ఏంటంటే ట్రెండీ వీడియోలు కొంతమంది బాగా వైరల్ అవుతున్నారు కదా, ఆ వీడియోస్ తెచ్చేసి మన ఛానల్లో పెట్టేసుకుని subscribers వచ్చేస్తారు కదా, వ్యూస్ వచ్చేస్తున్నాయి కదా అనుకుంటున్నారు. ఆ తర్వాత డిలీట్ చేసేయచ్చా అంటే అలా అస్సలు చేయకండి, ఛానల్ గ్రోత్ తగ్గిపోతుంది. అంటే అప్పుడు ఏంటంటే మీకు ఇంకా అదే అలవాటు అయిపోతుంది. వేరే వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేశారనుకోండి వాటికి వ్యూస్ వస్తాయి, అదే మీరు ఓన్గా వీడియోస్ చేస్తే వాటికి వ్యూస్ రావు. దానికి దీనికి కంపేర్ చేసి చూసుకుంటే మీరు చాలా బాధపడతారు, అంటే మన దానికి వ్యూస్ రావట్లేదు కదా అని. అదే ఫస్ట్ నుంచి మనం ఓన్గా వీడియోస్ చేసామనుకోండి అప్పుడు ఏంటంటే మీకు వ్యూస్ తక్కువ వచ్చినా కానీ తర్వాత గ్రోత్ అవుతుంది, పెరుగుతారు కాబట్టి మీరు ఆటోమేటిక్గా ఇంకా చేయాలనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల కూడా ఏంటంటే యూట్యూబ్ అనేది అంగీకరించదండి, అంటే యాక్సెప్ట్ చేయదు. వేరే వాళ్ళ వీడియోస్ అనేది యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయదు. మీకు వేరే వాళ్ళ వీడియోలు మీ ఛానల్లో పోస్ట్ చేయాలనే ఐడియా వచ్చిందంటే మీ దగ్గర మంచి కంటెంట్ ఉందండి. మీరు ఆలోచిస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయినా తీయగలరు, మంచి వీడియోలు తీయగలరు. చాలా మంచి కంటెంట్ కూడా మీ దగ్గర ఉందండి. ఒకసారి ఆలోచించండి. ఈ ఐడియానే వచ్చిందంటే మీ దగ్గర ఇంకా ఎన్ని ఐడియాస్ ఉంటాయండి, మీరు చేయగలరు. కాకపోతే ఏంటంటే కొంచెం ఆలోచించట్లేదు, అంటే సింపుల్గా అయిపోవాలి కదా అని అనుకుంటున్నారు. ఎప్పుడు సింపుల్గా అయిపోవాలనుకోకండి, మనకు కొంచెం కష్టపడితేనే ఏదన్నా సరే మంచి ఫలితం అనేది వస్తుందండి. అది ఎగ్జామ్ కానీ లేకపోతే లైక్ వీడియో కానీ ఏదైనా కానీ మన పని దగ్గర కానీ ఏదైనా కానివ్వండి. అలాగే మీరు యూట్యూబ్లో కూడా మంచి కష్టపడితేనే మీకు ఇలాగ మంచి వ్యూస్ అనేది వస్తుంది, subscribers అనేది వస్తుంది, మంచి గ్రోత్ అనేది వస్తుందండి. వేరే వాళ్ళ వీడియోలు అస్సలు పెట్టొద్దండి. ఓన్లీ మన ఛానల్లో మన వీడియోసే పెట్టాలి. వేరే వాళ్ళు వైరల్ చేయడం ఎందుకండి? మన ఛానల్ మన వీడియోసే పెట్టండి ఎప్పుడు కూడా. బాగా గ్రోత్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుందండి. ఫస్ట్ డే అవ్వదు, సెకండ్ డే అవుతుంది, అలాగ అవుతానే ఉంటుందండి. ఎప్పటికైనా ఖచ్చితంగా ఛానల్ అనేది గ్రోత్ అవుతుందండి. వేరే వాళ్ళ వీడియోస్ అనేవి పెట్టే థాటే రానివ్వద్దు. అసలు వేరే వాళ్ళ వీడియోస్ పెడితే కనుక వాళ్ళని చూసి వస్తారు subscribers, మిమ్మల్ని చూసి రారు కదా. అందుకనే మీరు షార్ట్స్ అయినా కానీ లాంగ్ వీడియోస్ అయినా కానీ మీ ఓన్ థాట్స్తో వీడియోస్ చేయండి, కొత్తగా ట్రై చేయండి. ఏదైనా ట్రెండీగా కొత్తగా ట్రై చేస్తే ఆటోమేటిక్గా మీకు వ్యూస్ అనేది వస్తాయండి. ఇదేంటి ఇవాల్టి వీడియో. ఖచ్చితంగా మీ ఓన్ థాట్స్తో వీడియోస్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను, మీ ఛానల్ గ్రోత్ అవ్వాలని చెప్పేసి. నా వీడియో అయితే నచ్చితే కనుక, మీకు ఏమైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి తప్పకుండా. కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెడుతున్నారో వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నానండి. కొంతమంది ఏంటంటే చివరి వరకు కూడా విసుగుపోతున్నారు, కొన్ని వీడియోస్ బాగా చేస్తున్నారు, ఇంక విసుగుపోయి వీడియోస్ చేయడం మానేసి వేరే వాళ్ళ వీడియోస్ పెట్టేస్తున్నారు. అలా అసలు కాపీ పేస్ట్ వద్దండి. దయచేసి మీ ఓన్ వీడియోస్తో మీ ఓన్ థాట్స్తోనే వీడియోస్ చేయండి. ఓకేనండి, ఇదండి ఈ video. Thank you for watching.